హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సిరి. అందరు నేను మీ సిరి అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. సో సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అయితే ఏం స్టార్ట్ చేయలేదండి. ఎందుకంటే మొన్న మేమైతే ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడైతే పాపకు బాగా కోల్డ్ అయింది. ఆ కోల్డ్ మాకు కూడా అయిందండి. అండ్ నాకైతే పర్లేదు, బాగానే ఉంది. బావకైతే కోల్డ్తోని ఆఫ్టర్నూన్ అయితే బాగా ఫీవర్ వచ్చిందండి. అసలు మార్నింగ్ నుంచి హెల్త్ ఏం బాగాలేదు. సో నేనైతే అందుకే వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇప్పుడైతే నా నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో నే మేము నైట్ ఈవినింగ్ నుంచి నైట్ వరకు ఏం చేస్తామన్నట్టు మీతో వ్లాగ్ షేర్ చేసుకుందామని వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పాప అయితే బయట ఆడుకుంటూ ఉంది. అండ్ రైస్ వాష్ చేసి పెట్టేశానండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అండ్ మంచి మంచి బ్లాగ్స్ అనేవి మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే రైస్ పెట్టేశాను. అండ్ బావ టీ అయితే తాగేసి వెళ్ళాడనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ పాలు అయితే తీసుకొచ్చాడు, ఇవైతే కాచేయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి కాకరకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇవి వచ్చేసి త్రీ డేస్ అవుతుంది తీసుకొచ్చి, మెత్తబడిపోతున్నాయి. సో ఇవైతే ఇప్పుడు చేద్దామన్నట్టు తీసేసుకున్నాను, ఫ్రై చేస్తాను. సో అయితే ఇప్పుడైతే కట్ చేస్తానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం అయితే ఉంచేయడమే, కట్ చేసేసుకున్నాను కాకరకాయలు అయితే. ఫ్రెండ్స్, ఫ్రైకి అయితే పోపు పెట్టేయడానికి ఆయిల్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే జీలకర్ర వేసేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఉప్పు కారం ధనియా పొడి అయితే వేసేసాను. మంచిగా వేగిపోయినాయి అనమాట. చూడండి, ఇప్పుడే పాపకు కూడా అన్నం అయితే తినిపించేసాను. అంతలోపు వచ్చే వరకు మంచిగా వేగిపోయినాయి, చాలా క్రిస్పీగా వేగిపోయినాయండి.
Hi hi, flying kiss you, flying kiss you నాన్న, ఫ్లైయింగ్ కిస్ you ఇవ్వు, ఇవ్వవా? చపాతీ అయితే చేశానండి ఇప్పుడే. బావ కోసం మళ్ళీ రైస్ తింటే ఫీవర్ వస్తుంది అన్నట్టు. అండ్ ఒక ఫోర్ వరకు అయితే చేసేసాను. ఇప్పుడైతే కాల్ చేసుకోవడమే.
తెచ్చిన బ్యాండ్స్ ఫ్లాగ్స్ అవి.
ఇప్పుడు తెచ్చినావా? చూడు, ఇప్పుడు రెడీ చేద్దామా? ఇంకేం డ్రెస్?
డ్రెస్ వైట్ డ్రెస్ అవి ఏం దొరుకుతలేవు. కల్వకుర్తి నుండి తెచ్చిన అయిపోతుంది.
అవును, వైట్ డ్రెస్ ఉంది కదా ఇంట్లో.
ఏది?
ఫ్రెండ్స్ చపాతీ అయితే కాల్ చేస్తున్నాను. చపాతీ కాల్చిన తర్వాత బావ అయితే వచ్చేసిండు. అన్నం అయితే తినేయడం ఇప్పుడు. అండ్ పాపను రెడీ చేయడం కోసం అన్నట్టు ఈరోజు భరతమాతగా రెడీ చేద్దాం అనుకున్నాం కదా. డ్రెస్ అయితే లేకుండే ఫ్రెండ్స్, మేము ఇంకా బాగా హెల్త్ బాగాలేకడం వల్ల డ్రెస్ అయితే తీసుకురాలన్నమాట.
ఏంది కండాలు అదంతా పూసుకుంటున్నావా?
సో ఫ్రెండ్స్ ఇప్పుడే వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి. అండ్ ఇప్పుడైతే మేమైతే డిన్నర్ చేసేస్తున్నాము. బావకైతే ఫస్ట్ చపాతీ అయితే పెట్టేస్తున్నాను. నేనైతే రైసే తిన్నానండి, చపాతీ మొత్తం బావకే పెట్టేశాను. అండ్ ఒక హాఫ్ అయితే పాప తినేసిందనమాట. సో ఇంకా పాప కూడా పడుకోలేదండి, పాప కూడా మాతో పాటే కూర్చుందనమాట. సో కాకరకాయ ఫ్రై ఒక టూ చపాతీస్ అయితే తినేసిండు బావ. నేను ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేసుకొని రైస్ అయితే తింటున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ షార్ట్గా తీసాను వ్లాగ్ అయితే. నచ్చితే మాత్రం like, share, subscribe. Thank you for watching అండి. బాయ్.